తాళ్ళరేవు మండల ఏకలవ్య ఎరుకుల సంక్షేమ సంఘం నాయకులు తమ సంఘానికి కమ్యూనిటీ స్థలాన్ని కేటాయించి కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి నిధులు కేటాయించాలని విజ్ఞప్తి చేస్తూ తాళ్ళరేవు మండలం సుంకటరేవు గ్రామంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహావిష్కరణ సభకు విచ్చేసిన ప్రభుత్వ విప్ ముమ్మిడివరం శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు, అమలాపురం పార్లమెంట్ సభ్యులు గంటి హరీష్ మాధుర్లకు టీడీపీ నాయకులు జక్కల ప్రసాద్ బాబు, సిపిఎం మండల కన్వీనర్ టేకుముడి ఈశ్వరరావుల ఆధ్వర్యంలో వినతి పత్రం అందజేశారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం పోలేకుర్రు గ్రామం సుంకటరేవులో జరిగిన ఈ కార్యక్రమంలో ఎస్టీ సంఘం నాయకులు శాసనసభ్యులతో మాట్లాడుతూ తాళ్లరేవు మండలంలో సుమారు తొంభై ఆరు కుటుంబాల వారు ఎరుకల కులస్తులు నివసిస్తున్నారని, వారు ఒక సంక్షేమ సంఘాన్ని రెండు వేల తొమ్మిదిలో ఏర్పాటు చేసుకున్నామని, అప్పటి నుండి సంఘం సమావేశాలు నిర్వహించుకోవటానికి మండలంలో ఎక్కడా కూడా సరైనటువంటి స్థలం లేక ఇబ్బందులు పడుతున్నామని, ఎన్ని ప్రభుత్వాలు మారినా ఎస్టీ కులస్తులమైన మాకు ఒక కమ్యూనిటీ స్థలం కేటాయించి భవనం నిర్మించుకోవటానికి సహకరించడం లేదని, మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఎరుకల కులస్తులు అందరూ కూడా తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసి నెగ్గించుకున్నామని, కావున ఎమ్మెల్యే బుచ్చిబాబు మాయందు దయతలచి తప్పనిసరిగా ఒక కమ్యూనిటీ స్థలాన్ని కేటాయించే విధంగా అధికారులకు సూచించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఎరుకల సంక్షేమ సంఘం నాయకులు భారతీరాజు, మానుపాటి వెంకటరమణ, మాచుగిరి పెంటయ్య, భారతి ఈశ్వరరావు, అమలదాసు లోవరాజు, మానుపాటి అప్పారావు తదితరులు పాల్గొన్నారు.